BalayyaBabu మళ్ళీ మాస్ మోడ్లోకి వచ్చేస్తున్నారు. ఇప్పటికే వీరసింహారెడ్డి సినిమాతో గోపీచంద్ మలినేని బాలయ్య కాంబినేషన్ ఒక మాస్ బ్లాక్ బస్టర్ ఇచ్చింది. ఇప్పుడు ఆ జోడీ మరోసారి కలవబోతున్నట్టు కన్ఫర్మ్ అయింది. గోపీచంద్ మలినేని తాజా అనౌన్స్మెంట్ ప్రకారం balakrishnaతో తన కొత్త సినిమా జూన్ పది అంటే బాలయ్య పుట్టినరోజున ప్రారంభం కాబోతోంది. ఇది ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కబోతోంది. అఖండ టూ షూటింగ్ పూర్తవుతుండగా ఈ సినిమా సెట్స్ పైకి రావడం మాస్ అభిమానుల్లో కొత్త జోష్ నింపుతోంది. ఇది చూస్తుంటే బాలయ్య బాబుకు గ్యాప్ అనే పదమే తెలియదు. అఖండ టూ తర్వాత వెంటనే మరో ప్రాజెక్టులోకి దూకేస్తున్నారు. ఈ కొత్త సినిమాపై ఇప్పటికే బజ్ స్టార్ట్ అయిపోయింది. Balayya energy, Gopichand mass talks కలిస్తే రచ్చ ఖాయం అనే మాట వినిపిస్తోంది. ఇదిలా ఉంటే బాలయ్య తన క్లాసిక్ సినిమాలా గుర్తింపు పొందిన ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్కి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్టు ఎప్పుడో చెప్పారు. ఆ కథను బాలయ్య స్వయంగా సిద్ధం చేశారట. దీంతో తనయుడు మోక్షజ్ఞాని కూడా లాంచ్ చేయాలనే ఆలోచన ఉందని వార్తలు వచ్చాయి. కానీ ఆ ప్రాజెక్ట్ పక్కన పడి ఇప్పుడు గోపీచంద్ లైన్లోకి రావడం ఫ్యాన్స్కి సర్ప్రైజింగ్గాను ఎగ్జైట్గాను మారింది. సింగీతం శ్రీనివాస్ రావు కూడా ఓ ఇంటర్వ్యూలో బాలయ్య సీక్వెల్కి చాలా ఇంటెన్షన్గా ఆలోచిస్తున్నారు అని చెప్పడం ఈ ప్రాజెక్ట్లోకి వెళ్లేందుకు కొంత సమయం పడుతుందనేది క్లారిటీ ఇచ్చింది. మొత్తానికి బాలయ్య బాబు మళ్ళీ మాస్ ఎలివేషన్స్తో బరిలోకి దిగేందుకు సిద్ధం. జూన్లో ఆరంభం కానున్న ఈ సినిమా ఫ్యాన్స్కి ఒక మోస్తారు బర్త్డే గిఫ్ట్ అవుతుండడంలో సందేహమే లేదు.